హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేడు బంగారం ధరలు భారీగా తగ్గుముఖం పట్టాయి ఫ్రెండ్స్. ఈరోజు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లో స్వల్పంగా బంగారం ధరలు తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన రేట్ ఎంత దిగొచ్చిందో, వెండి రేట్ ఎలాగుందో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేడు తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. మొదటిగా బంగారం ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర పైన రేట్ ఎంత దిగొచ్చిందంటే ఫ్రెండ్స్, ఏకంగా రెండు వేల నూట యాభై రూపాయల రేటు దిగొచ్చి ప్రస్తుతం ఎంత పలుకుతుందంటే మార్కెట్లో ఒక తులం పసిడి ధర లక్ష పదమూడు వేల పది రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది. ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల మూడు వందల ఒక్క రూపాయి వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర పైన రేట్ ఎంత తగ్గిందంటే ఫ్రెండ్స్, రెండు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద నలభై రూపాయలు తగ్గింది ఫ్రెండ్స్. ఇక ఎంత పలుకుతుందంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర లక్ష ఇరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయల వద్ద పలుకుతుంది. ఇక మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే లక్ష డెబ్బై వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ సిల్వర్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్.